Hi friends, welcome to Veda Vlogs. So నిన్న సెకండ్ డే అండి, GKVK లో ఎద్దుల ప్రదర్శన జరి జరిగిందనమాట. సో చూడండి, వాళ్ళ వాళ్ళ ఎద్దుల్ని ఇలా ప్రదర్శన చేస్తూ ఉన్నారనమాట. సో ఇవి టూ ల్యాక్స్ చెప్తున్నారు వాళ్ళు, దాని మీద ఇది రాసి టూ ల్యాక్స్ చేస్తూ ఉంటారు అనమాట ఎద్దుల మీద. సో ఎందుకంటే రానున్న ఈ బుడ్డోడు చూడండి, వాళ్ళ ఎద్దుల్ని హే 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 అని చెప్పి ఎంత బాగా సవారీ చేస్తున్నాడు అనమాట. సో ఇది ఇంకొకటి అనమాట, రెడీ చేస్తున్నారంట దీన్ని చిన్నప్పటి నుంచి. సో మంచి దానా కానీ ఇవన్నీ పెట్టి చేస్తున్నారు, ఎందుకంటే ఎద్దులు అనేటువంటి కనుమరుగైపోతున్నాయి అనమాట. ఇవి త్రీ ల్యాక్స్ చెప్తున్నారు వీళ్ళ ఎద్దులతో అన్ని చూడండి ఎంత బాగా రెడీ చేస్తారు. ఇవి త్రీ ల్యాక్స్ అనమాట. ఎందుకంటే ఎద్దులు రానున్న దీని జనరేషన్లో ఎద్దులు కనుమరుగైపోయి అన్నీ పవర్ ఇది కదా, ఎలక్ట్రానిక్స్తో పని జరుగుతున్న ట్రాక్టర్స్ ఇవన్నీ వస్తున్నాయి అనమాట. సో ఇవన్నీ కూడా ఎద్దుల ప్రదర్శన అనమాట. చూడండి కోడగిత్తెలు కానీ ఒక్కొక్క జాతి ఒక్కొక్క విధంగా అని చెప్పి ఇవన్నీ అక్కడ ప్రదర్శన పెట్టారనమాట. సో అంతా వీడియో తీసుకున్నాను, ఓకేనా. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి చూడండి అసలు ఎంత లావు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి వీటికి మంచి దానా పెట్టి మేపుతా ఉన్నారనమాట. కోడగిత్తలు అంటారు కదా, సో వీటికి ఇది అవుతూ ఉంటుంది అనమాట. చూడండి మన బాహుబలిలో ఉన్నాయి చూడండి, ఆ ఎద్దులు కూడా ఉన్నాయన్నమాట. చూడండి మొత్తం ఇప్పుడు వస్తుంది బాహుబలి ఎద్దు అద్దం ఇదనమాట. బాహుబలి ఎద్దు చూడండి ఎలా ఉంది అసలు, కండలు కండలు పెంచి మంచి దానా పెట్టి మేపుతారు. ఇది బాహుబలి ఎద్దు అండి, చాలా బాగున్నాయి అన్నమాట. మంచిగా ఉంటాయి అసలు, ఎంత లావు ఉన్నాయి చూడండి. చిన్నప్పటి నుంచి కూడా దీనితో ఇది ఇది చూడండి ముక్కు పట్టుకొని లాగే అనమాట. నేనైతే కన్నా ముక్కుకి ముక్కరేసారు దానికి. చాలా ఇది గిరి జాతులు అంటారు కదా, సో అలాంటిది అనమాట. ఓకేనా. ఇవన్నీ కదా ఒంగోలు గిత్తలు అనమాట, ఓకేనా. చాలా అంటే చాలా బాగుంటాయి. చిన్నప్పటి నుంచి మంచి సైజు పెంచి ఇవి చేస్తూ ఉంటారు అనమాట. సో వీటితో మంచి జాతులను పుట్టించి డెవలప్ చేస్తూ ఉంటారు అనమాట. బ్రీడ్స్ అంటాం కదా, సో అట్లా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.